ఇప్పుడు అన్ని సిమ్ కార్డ్ రీఛార్జ్లు పెరిగిన మాట వాస్తవమేనండి. అయితే జియోలో ఏడాదికి ఒకేసారి రీఛార్జ్ చేస్తే చాలా బెనిఫిట్స్ ఉంటాయని చెప్తున్నారు. Jio super plan రోజుకు 2.5 GB డేటా, అన్లిమిటెడ్ కాల్స్ చేసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. మనం ఇప్పుడు దాని పూర్తి విషయాలు తెలుసుకుందాం. మొబైల్ ఫోన్ వినియోగం తప్పనిసరి అయిపోయింది జీవితంలో, చిన్నపిల్లలకు కూడా అలవాటు అయిపోయింది. అందుకు వ్యాలిడ్ రీఛార్జ్ ప్లాన్ ఉండాల్సిందే, లేదంటే ఫోన్ కాల్స్, అంతర్జాల సేవలు ఉపయోగించుకోలేం. రీఛార్జ్ చేయడం ఒక్క రోజు ఆలస్యమైన కాల్స్ చేయడం కుదరదు. కనీసం ఇన్కమింగ్ కాల్స్ అయితే ఉండవు. అందుకోసం నెల నెల రోజులు, 3 నెలలు, 6 నెలలు చొప్పున రీఛార్జ్ చేసుకుంటూ ఉంటారు. అయితే ప్రతిసారి గడువు దగ్గర పడుతుంటే చికాకుగా ఉంటుంది. అందుకే ఏడాదికి ఒకసారి రీఛార్జ్ చేసుకునే అవకాశం కూడా Jio రిలయన్స్ అందిస్తూ ఉందండి. ప్రస్తుత రోజుల్లో మొబైల్ అనేది జీవితంలో ఒక భాగం అయిపోయిందన్న విషయం మనకు తెలిసిందే. ఒక్క క్షణం ఫోన్ లేకపోతే ఏదో కోల్పోయినట్టు అనిపించే స్థాయికి వచ్చేసాం. అలాంటి ఫోన్ రీఛార్జ్ లేకుండా ఆగిపోతే చేసే పని కూడా మనసుకు పట్టదు. అప్పుడు చేసైనా రీఛార్జ్ చేసుకుంటాం. పోస్ట్ పెయిడ్ వినియోగదారులకైతే రీఛార్జ్ వల్ల ఉండదు, కానీ ప్రీపెయిడ్ కస్టమర్లకైతే ముందుగానే నిర్దేశించిన గడువు తేదీ ముగిసే లోపు మరో ప్లాన్తో రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఫోన్ కాల్స్ అన్నీ ఆగిపోతాయి. కనీసం ఇన్కమింగ్ సైతం ఉండదు. చాలామంది నెల రోజులు, 3, 6 నెలల వ్యవధి ఉండే రీఛార్జ్ ప్లాన్లకు అయితే ప్రాధాన్యం ఇస్తారు. అయితే నెలకు, 3 నెలలకు రీఛార్జ్ చేయడం చికాకు తెప్పించడమే కాకుండా అదనంగా చెల్లించాల్సిన డబ్బులు వస్తుంది. అలా అదనపు భారం చెల్లించకుండా ఉండాలంటే దీర్ఘకాల వ్యాలిడిటీ ప్లాన్ ఎంచుకోవడం మంచిదని చెప్తా ఉన్నారు. ఏడాది వ్యాలిడిటీ గల ప్లాన్ బెస్ట్ ఆప్షన్ అని చెప్పవచ్చు. ఒకసారి రీఛార్జ్ చేసుకుంటే ఏడాది పొడవునా ఎలాంటి ఆందోళన లేకుండా మొబైల్ వినియోగించవచ్చు అని చెప్తున్నారండి. ఈ క్రమంలో ప్రముఖ టెలికాం సంస్థ రిలయన్స్ Jio అందిస్తున్న ఏడాది రీఛార్జ్ ప్లాన్ 300 రోజులకు పైబడి వ్యాలిడిటీ రీఛార్జ్ల గురించి ఇప్పుడు తెలుపుతూ ఉంది. దేశీయ దిగ్గజ టెలికాం సంస్థ రిలయన్స్ Jio 365 వ్యాలిడిటీతో అద్భుతమైన రీఛార్జ్ ప్లాన్ అయితే వచ్చిందని చెప్తా ఉన్నారు. ఈ ప్యాక్ ధర 3,999గా ఉంటుంది. ఏడాది పాటు రోజుకు 2.5 జీబీతో డేటాతో పాటు అన్లిమిటెడ్ కాల్స్ కూడా ఉంటాయి. ఆపై 90 రోజులు Jio హాట్ స్టార్ సబ్స్క్రైబ్ ఉచితంగా లభిస్తుంది. 50 GB Jio AI cloud storage కూడా లభిస్తుంది. Jio TV వంటి అదనపు బెనిఫిట్స్ సైతం లభిస్తాయని చెప్తా ఉన్నారు. Jio 3,599 ఇంకొక రీఛార్జ్ ప్లాన్ అండి. దీని ద్వారా కూడా 365 రోజులు వ్యాలిడిటీ ఉంటుంది. ఇందులో రోజుకు 2.5 జీబీ డేటా ఖచ్చితంగా లభిస్తుంది. అపరిమితమైన కాలింగ్, ఎస్ఎంఎస్లు లభిస్తాయి. 90 రోజుల పాటు Jio హాట్స్టార్ కూడా ఉచితంగా సబ్స్క్రిప్షన్ లభిస్తుంది. 50 జీబీ వరకు Jio AI cloud storage కూడా లభిస్తుంది. ఇక Jio 1,748 ప్లాన్ వ్యాలిడిటీ, ఇది కూడా 336 రోజులుగా ఉండబోతోంది.
Unlimited voice calls, Jio TV, AI cloud subscription లభిస్తాయి. Jio 1234 ప్లాన్కి వచ్చేటప్పటికి జియో భారత్ ఫోన్కు మాత్రమే ఈ యొక్క అవకాశం ఉంటుంది. ఇది కూడా 336 రోజుల వరకు ప్యాక్ వ్యవధి ఉంటుంది. ఇందులో అన్లిమిటెడ్ కాల్స్, రోజుకు 0.5 GB డేటా సహా జియో సావన్, జియో టీవీ వంటి అదనపు బెనిఫిట్స్ కూడా లభిస్తాయని చెప్తున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో రీఛార్జ్ ప్లాన్లు పెంచిన తర్వాత ఏదైనా సంవత్సరానికి ఒకసారి వేసుకుంటే చాలా బెనిఫిట్గా ఉన్నాయని చెప్తున్నారు. మరి ఈ వీడియో మీద జియో కస్టమర్లు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.